Hello friends, welcome to Avvaru sisters. I love Tiruvannamalai. మేము అరుణాచలం వెళ్ళామండి. అక్కడ గిరి ప్రదక్షిణం చేశాము, పద్నాలుగు కిలోమీటర్లు. అక్కడ దారి మధ్యలో వచ్చే టెంపుల్స్ అన్నీ నేను వీడియో తీశాను. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివలింగాలు ఇలా వీడియోలు తీశాను. అవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను అరుణాచలం యొక్క మహత్యం చెప్తానండి, వింటూ మీరు వీడియో చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఈ వీడియో కన్నా చూస్తున్నట్లయితే. అరుణాచలం మహత్యం. అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ ఎర్రని, అచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఆ అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నమలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇయ్యబడుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణం చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం.
రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదాచారులై శివస్మరణ చేస్తూ ప్రదక్షిణం చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకి, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గిరి ప్రదక్షిణం చేయటానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణం మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఇదండి అరుణాచలం యొక్క మహత్యం. మేము వెళ్ళే టయానికి టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మేము వచ్చేసి నైట్ టెన్ టెన్ థర్టీకి బయలుదేరాము. గిరి ప్రదక్షిణం పూర్తి అయ్యేదానికి మాకు ఫోర్ ఫోర్ థర్టీ అయింది. Six to six and half hour పట్టింది మాకు. మేము నిదానంగా వీడియోలు తీసుకుంటూ ప్రతి టెంపుల్ని వీడియో తీసాము. అలా వెళ్ళడం వల్ల మాకు కొద్దిగా లేట్ అయింది. కానీ దేవుడు ఎక్కడా కూడా మనకి పూర్తిగా కనిపించలేదు. శివలింగాలు, ప్రత్యేకంగా శివలింగాలు పూర్తిగా కనిపించలేదండి. మూడు వాకిళ్ళు ఉన్నాయి. ముందు ఒక వాకిలు ఉంటుంది. మెయిన్ టెంపుల్ మూర్తి ఉంటారు కదా, అక్కడ ఒక వాకిలు ఉంది. మళ్ళీ దానికి చిన్న చిన్న కడ్డీల్లాగా వాకిళ్ళు పెట్టారు. కాబట్టి వీడియోస్లో శివలింగాలు అంత క్లియర్గా కనిపించలేదు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ. లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురుగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. శివపంచాక్షరి స్తోత్రం. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యజ్ఞస్వరూపాయ జటాధరాయ పీనాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరీమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. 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 ఇదే అండి ఆ టెంపుల్. పౌర్ణమి రోజైతే ఆ కొండపైకి వెళ్ళి నెయ్యి ద్వీపం వెలిగిస్తారట. ఆ కొండపైన కూడా లైట్స్ అవి వేసి పెట్టింటారంట పౌర్ణమి రోజున. గిరి ప్రదక్షిణ చేసే దారి పొడవున కూడా లైట్స్ మరియు శివనామ స్మరణ ఉంటుందట. పౌర్ణమి రోజు వెళ్తే చాలా బాగుంటుందంట. టెంపుల్ కూడా ఓపెన్లో ఉంటాయంట. Thank you for watching గోపురం. బాయ్.